ఇన్‌స్టాలో కూడా మంచి సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయి. I mean మంచి ఫాలోవర్స్ ఉన్నారు. యూట్యూబ్ మంచి సబ్స్క్రిప్షన్స్ ఉన్నాయి. ఎవ్రీథింగ్ గుడ్ కదా!
Everything is super good. Super happy. ఈ లైఫ్‌కి ఇది చాలు.
అయ్యో! అప్పుడే.
అంటే ఏమొస్తదో, ఏం రాదో అన్నది మనకు తెలీదు. నేను ఈరోజు మనకి టైం జరిగిందా? అయిపోయిందా? రేపు పొద్దున్న లేస్తామో లేదో మనకు తెలీదు. నేనైతే ఇప్పటి నుంచి కాదు, ఎవరి దగ్గర నుంచో నేర్చుకుంది కాదు. ఎప్పుడైతే మా ఫాదర్ ఎక్స్‌పైర్ అయ్యారో, సో నాకు అప్పటి నుంచి ఒకటి అర్థమైంది. ఈ రోజు ఉన్న వాళ్ళం మనం రేపు లేము అని. సో నేను అలా కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. ఏ రోజు మనకు ఫ్యూచర్‌లో నేను ఇంత దాకా వస్తానని నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. మంచి రీచ్ అవుతాను. మంచి రీచ్ ఉంటది. ఈవెన్ ఔట్ ఆఫ్ కంట్రీస్‌కి వెళ్ళినా కూడా నేను మంచి రిసీవ్ చేసుకున్నారు. చాలామంది గిఫ్ట్లు పంపించారు. మంచి రిసీవ్ చాలా బాగుంది.
ఓకే.
దాంతో 2024 అనేది నాకు బాగా కలిసొచ్చింది చెప్పడానికి.
ఓకే. 2024 వచ్చి 1 మంత్ కూడా అవ్వట్లేదు. నీకు అప్పుడే కలిసొచ్చేసింది.
యాక్చువల్లీ ఏమైందంటే 2024 వస్తుంది అనంగా నాకు ప్రాజెక్ట్స్ ఉన్నాయి.
ప్రాజెక్ట్స్ వచ్చాయా కొత్త?
అది కాక రీచ్ బాగుంది. జనాభాలో మనం అంటూ ఒకటి
ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉంది అంటావు.
స్పెషల్ అంటే స్పెషల్, స్పెషల్, మోర్ స్పెషల్.
అర్థమైంది. నీ భావాల్ని నేను మాటల రూపంలో నేను బయట పెడతాను. ఓకే. నెక్స్ట్ అసలు ఫస్ట్ ఫన్ బకెట్‌లో వచ్చింది. సో ఫన్ బకెట్ చేసావు. తర్వాత ఫన్ బకెట్ తర్వాత?
ఫన్ బకెట్ తర్వాత చిన్న చిన్న షార్ట్ వీడియోస్ చేయడం అన్న స్టార్ట్ చేసాము.
అండ్ మూవీస్ వైపు ఎప్పుడు వెళ్ళావు మరి?
మూవీస్ వైపు కూడా గ్యాప్ ఏం లేదు యాక్చువల్లీ చెప్పాలంటే. ఫన్ బకెట్ తర్వాత కొన్ని ఒక 2-3 షార్ట్ వీడియోస్ చేసాము అంతే. తర్వాత అంతే ఇంకా. తర్వాత నా ఫస్ట్ మూవీ macharlaniyojakavargam. ఇది నిజంగా గాడ్.
క్యాథరిన్ ఫ్రెండ్‌గా యాక్ట్ చేసావు కదా నువ్వు.
అవును.
మంచి రీచ్ వచ్చింది కదా!
మంచి బాగుంది. ఎందుకంటే అదొక బెస్ట్ మూమెంట్ అనుకోవచ్చు. ఎందుకంటే అసలు నేను ఏ కష్టపడలేదు, ఏం లేదు. అందరూ కష్టం కష్టం అంటారు. కష్టాలు ఎవరికి ఉండవు చెప్పండి? ఉన్నోళ్ళకి కష్టాలు ఉంటాయి, లేనోళ్ళకి కూడా కష్టాలు ఉంటాయి. అట్లని మనము అన్నిటికీ కష్టాలను తీసుకుంటే లైఫ్ లాంగ్ కష్టపడుతూనే కూర్చుంటాం అని నా ఒపీనియన్.
కష్టం గురించి ఒక కొటేషన్ చెప్పేసావు తెలుసా నువ్వు.
సో అంటే కొన్ని కొన్ని ఎక్స్పీరియన్స్ ఉంటాయి. ఎవరు బాధలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి వాళ్ళు ఉంటాయి. అదే బాధలు మనకి ఎప్పుడు కంటిన్యూ అవుతుంది అన్నది లేదు. ఒకసారి హ్యాపీ ఉండొచ్చు, ఉండవచ్చు.
కానీ ఆ క్యారెక్టర్ చేసినప్పుడు నీకేమనిపించింది అంటే, ఆ క్యాథరిన్ గారు మంచి లైక్ అంటే she is already very experienced and మంచి యాక్టర్ తను. అండ్ క్యాథరిన్‌తో పాటు నితిన్‌తో కూడా కొన్ని సీన్స్ ఉన్నాయి.
అవును.
సో బాగుంటుంది వాళ్ళిద్దరిది యాక్చువల్‌గా మొత్తం ఆ బీచ్‌లోనే, ఆ వైజాగ్‌లోనే ఉంటది కదా!
వైజాగ్ కాదు, అది గోవా బీచ్.
అది గోవా బీచా?
Goa Marina beach I think. అది 4 years అయిపోతుంది.
అవునా? కానీ మూవీలో మాకు వైజాగ్ అని చూపిస్తారు అది.
కాదు, గోవా బీచ్.
అవునా?
ఇంకొకటి గోవా మేము చేసింది అయితే క్యాథరిన్తో అయితే గోవా బీచ్.
ఓకే.
ఇంకొకటి ఆమెతో చేసింది I don't know. అది గోవానా లేకపోతే ఇంకొకట నేను చూడలేదు, నాకు తెలియదు.
ఓకే. మమ్మల్ని మూవీలో మోసం చేశారు అయితే అది వైజాగ్ బీచ్ అని చెప్పి.
ఇప్పుడు ఇక్కడ ఒక సీన్ పెడతారు. ఎక్కడో ఒక సీన్ పెడతారు. వాళ్ళకి సింక్ అయ్యే సీన్ సింక్ చేసుకొని పెడతారు.
నేను అదే అనుకున్నా. వైజాగ్‌లో ఈ సీన్ చేస్తే చుట్టూ క్రౌడ్ ఒక రేంజ్‌లో ఉండాలి గదా! ఎందుకు లేదు అని. అంటే కొన్ని లాజిక్స్ ఎక్కడో తడతా ఉంటాయి కదా!
లేదు. మేము చేసిందైతే మరి ఇంకొక బీచ్ చేసారో లేదో నాకు తెలీదు కానీ, బట్ మేము చేసిందైతే గోవా బీచ్‌లో మెరీనా బీచ్. నాకిప్పుడు గుర్తు.
ఎలా అనిపించింది వాళ్ళతో వర్క్ చేయడం నీకు? ఎందుకంటే నువ్వు అప్పుడే ఫ్రెషర్‌వి.
ఫ్రెషర్ అవును.
సీనియర్స్ తోటి వర్క్ చేసావు కదా! ఎలా అనిపించింది?
నా ఫస్ట్ మూవీ అది వచ్చినప్పుడు అంటే నేను అంటే ఆడిషన్ ఇవ్వలేదు. లైక్ నేను ఎళ్లి ఆఫీస్‌లో లేదు.
ఆడిషన్ లేదా?
నేను ఇప్పటిదాకా ఏ ఆడిషన్ ఇవ్వలేదు.
ఆడిషన్ ఇవ్వకుండానే పెద్ద పెద్ద మూవీస్ చేసేస్తున్నావా?
ఏమో బట్ కలిసొచ్చింది.
ఎలా వచ్చింది నీకు ఆఫర్ అసలు అందులో?
వేరే ఎవరు రిఫర్ చేశారని వాళ్ళ నేమ్ నాకు తెలీదు కానీ, వాళ్ళు డైరెక్ట్ టీమ్ నుంచి, డైరెక్టర్ టీమ్ నుంచి, డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ నుంచి కాలొచ్చి తర్వాత సో అండ్ సో అని చెప్తే ఫోటో సెండ్ చేశాను.
హ్మ్.
తర్వాత ఒక వీడియో కాల్ తీసుకున్నారు. నేను ఇంట్లో ఉండి కూర్చొని మాట్లాడాను. ఒక వీడియో కాల్ తీసుకున్నారు. అప్పుడు ఓకే అని ఫైనలైజ్ చేసి అప్పటికప్పుడు స్టార్ట్ అయిపోయింది షూట్ నెక్స్ట్ 2 డేస్‌లో.
ఓకే. ఎలా అనిపించింది? క్యాథరిన్ గారు నీతో ఎలా ఉండేవాళ్ళు?
చాలా మంచి ఎక్స్‌పీరియన్స్ అనిపిస్తుంది నాకు. ఇప్పుడు చేసిన అన్నిటికంటే క్యాథరిన్ గారితో చేసింది మంచి ఎక్స్‌పీరియన్స్. ఎందుకంటే ఆమెలోంచి చాలా నేర్చుకోవచ్చు. ఆమెను చూసి అందరూ కోపంగా ఉంటదేమో, సీరియస్‌గా ఉంటదేమో అనుకుంటారు గానీ
అపియరెన్స్ అలానే కనబడుతూ ఉంటది తనది.
అస్సలు కాదు. తను ఉండడం అలానే ఉంటారు. బట్ చాలా ఫ్రెండ్లీ ఉంటారు. నాతో అయితే బా మాట్లాడతారు. ఇంకా ఫన్నీ, కొంచెం ఫన్నీ ఫన్నీ ఉంటది.
ఏమన్నా సజెషన్స్ ఇచ్చేవారా?
ఇచ్చారు. ఇంకా చెయ్యి, మంచిగా చెయ్యి, ఆల్ the best అని చెప్తారు. మాట్లాడతారు. నాకైతే చాలా ఇష్టము.
ఓకే.
ఎందుకంటే ఆమె దగ్గర చాలా నేర్చుకోవచ్చు. అసలు ఎవరి దగ్గర ఎలా బిహేవ్ చేయాలి? ఎవరి దగ్గర ఎలా ఉండాలి? మూవీస్‌లోకొచ్చినప్పుడు ఎలా ఉండాలి? సెట్‌లో ఎలా ఉండాలి? అనేది చాలా నేర్చుకోవచ్చు.
ఇన్ని విషయాలు చెప్పేవారా?
ఇన్ని విషయాలు నేను చూసాను. కొన్ని చెప్పారు. అంటే చెప్పేవారు కొన్ని. మంచి ఎంకరేజ్‌మెంట్ చేసేవారు.
ఓకే.
బావుంటారు. మాట్లాడతారు. ఆమె స్మైల్ నాకిష్టం. నేను చాలా సార్లు ఆమెకి సెట్‌లో చెప్పాను. స్మైల్ చాలా బావుంటది.
ఓకే. ఇప్పటికి టచ్‌లో ఉంటావా ఎప్పుడైనా?
ఎప్పుడైనా కలవాలి ఒకవేళ అనిపిస్తే వాళ్ళ పర్సనల్ అసిస్టెంట్ ఒకతనున్నారు. అతనికి చెప్తే డెఫినెట్‌గా కలవచ్చు.
ఓకే. <chuckles>
ఎప్పుడైనా మాట్లాడాలి, ఒకటి చూడాలన్నా కూడా కలవచ్చు.
సో, నితిన్ గారితో ఎలా అనిపించింది? నితిన్ గారితో కూడా వర్క్ చేసావు కదా! సేమ్ మూవీలో.
బట్ హీరోలు అంటే మనకి అంత ఇది కాదు కానీ, బట్ ఆయన కూడా చాలా కూల్ అండ్ మాట్లాడతారు.
ఓకే.
ఒక్కసారే మాట్లాడాను అంతే. ఆ తర్వాత ఫైట్ సీక్వెన్స్‌లో ఆయన, నేను డైలాగ్ చెప్పిన తర్వాత ఆయన ఎంట్రీ ఇస్తారు. నా డైలాగ్ తర్వాత ఆయన ఎంట్రీ ఇస్తారు. అప్పుడు నేను కూడా వెయిట్ చేసేదాన్ని. అప్పుడు ఫస్ట్ కదా! ఎక్స్‌పీరియన్స్ బావుండేది. నేను కూడా వెయిట్ చేసేదాన్ని. బట్ 1 వీక్ అసలు బీచ్‌లోనే ఎండలో కష్టపడి చేసాం అసలు.
చాలా ఎండ అసలు. ఇంకా బీచ్ అంటే
బీచ్ అంటే నార్మల్‌గానే హ్యూమిడిటీ ఉంటుంది గదా!
ఫుల్ టాన్ అయిపోయాం 1 వీక్‌కి. ఇప్పటికి పోలే టాను.
<chuckles>
తలుచుకుంటే అసలు అలా అయిపోయింది. కానీ మంచి ఎక్స్‌పీరియన్స్ అని చెప్పొచ్చు.
సో, macharlaniyojakavargam అలా ఎండ్ చేసావు ఫైనల్లీ.
అవును.
నెక్స్ట్ వెంటనే సార్‌లో వెంటనే ఆఫరొచ్చిందా?
దాని తర్వాత వచ్చాయి కొన్ని. బట్ కొన్ని కొన్ని మనకు సెట్ అవుతాయా లేదా? కొన్ని ఆఫర్స్ వస్తాయి గానీ మనం ఆ క్యారెక్టర్‌కి ఎంత చేయగలము? ఎంత ఇవ్వగలము? అనేది అదొకటి నేర్చుకున్నా నేను. సెట్ అవుతదా లేదా అని చూసుకొని నేను చేసేదాన్ని.
చూసుకుంటావా అలా నీకేమన్నా ఆఫర్స్ వస్తే ఇది నేను చేయగలనా లేదా అని చెప్పేసి?
నేను అసలు వాళ్ళు ఇచ్చేదానికి గానీ మనం చేయగలమా లేదా అన్నది చూసుకున్న తర్వాతనే కొన్ని కొన్ని ఏంటంటే హడావిడిలో అయిపోతాయి కొన్ని మూవీస్. ఇది సెట్ అవుతదా లేదా అని చూసుకోకుండా కొన్ని కొన్ని హడావిడిలో అయిపోతాయి. అంటే వాళ్ళకి అర్థం అప్పుడు ఆ సిట్యుయేషన్ అర్థం తర్వాత అర్థమవుతది. మూవీ రిలీజ్ అయిన తర్వాత.
హ్మ్.
మనం ఎంత చేయగలమా అని మనకు సెట్ అవుతదా లేదా అన్నది మాత్రం చూస్ చేసుకుంటా. ఫస్ట్ అయితే నేను చూస్ చేసుకుంటా అది.
హ్మ్.
కొన్నొచ్చాయి కానీ నేనే తర్వాత రిజెక్ట్ చేయడము. నేనిప్పుడు చేయలేను లేదంటే కొన్ని కొంచెం గ్యాప్ తీసుకొని కొన్ని నేర్చుకోవడము.
ఓకే.
సో, అలా అయింది.
అసలు నేర్చుకున్నావా? యాక్టింగ్ నేర్చుకున్నావా?
యాక్టింగ్ నేర్చుకోవడం అంటే లేదు.
లేదా? యాక్టింగ్ నేర్చుకోలేదు. డాన్స్ నేర్చుకున్నావా?
డాన్స్ కూడా నేర్చుకోలేదు.
బట్ చేస్తుంటావా ఎప్పుడైనా?
చేస్తాను.
ఓకే. యాక్టింగ్ నేర్చుకోలేదు, ఆడిషన్స్ ఇవ్వలేదు. చేసేయన్నీ పెద్ద ప్రాజెక్ట్స్.
వచ్చాయి. గాడ్ గ్రేస్ నిజంగా.